Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు మా అమ్మ చేసిన విధంగా నేను అది పప్పుచారు చేస్తున్నాను. ఈ పప్పుచారు మన ఛానల్లో ఎలా చేస్తున్నానో చూడండి. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్న, చిన్న గ్లాస్ తోటి ఇట్లా ఒక గ్లాసు పప్పు తీసుకొని దీన్ని ఒక 2 సార్లు కడిగి ఇప్పుడు దీంట్లో మనం వాటర్ పోసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చినాక ఈ స్టవ్ బంద్ చేసుకుందాం. మన పప్పు మెత్తగైనాక ఈ చింతపండు కూడా ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి, ఇసుక ఉంటుంది. ఇది మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నా, కొంచెమే పప్పు వేసిన కదా నేను, దానికి తగ్గట్టు నేను చింతపండు తీసుకున్నా. ఇది మనం 2 సార్లు కడిగి ఇట్లా నానబెట్టుకోవాలి. పప్పు ఇట్లా మెత్తగా ఇట్లా ఒకసారి అంతా మెదుపుకోవాలి. మెత్తగా అయింది చూడు కుక్కర్లో. చింతపండు రసం పోసుకోవాలి ఇలా. ఇట్లా 2 సార్లు పిండుకొని ఇట్లా చింతపండు రసం పోసుకోవాలి.
మన ఛానల్లో ఇంతకుముందు పప్పుచారు కూడా ఉంది, అది నేను వేరే రకంగా చేసిన. ఇది మా అమ్మ చేసేది ఈ విధంగా అట్లా చేస్తున్నా నేను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కోసిన, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, టమాటాలు, ఒక చిన్న టమాటాలు రెండు. ఈ వంకాయలు ఇప్పుడు కోసి వేసుకుందాం. ముందే కోస్తే నల్లగా అయితే చేదవుతాయి, అందుకని తర్వాత కోస్తాను పెట్టిన. బెండకాయలు ఒక రెండు బెండకాయలు, దొండకాయ, మునక్కాయ, ఇలా కొత్తిమీర. ఇలా ఒక స్పూన్, స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు, కొంచెం కారం, ఒక స్పూన్ అంత కారం, ఒక 2 స్పూన్లు సాల్ట్. ఈ సాల్ట్ దీనికి సరిపడా వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు, దీంట్లో మెయిన్గా వేసేది జీలకర్ర మెంతుల పొడి. ఇది తప్పకుండా వేయాలి, ఇది వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ వేసిన నేనైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలుపుదాం ఇట్లా. దీంట్లో ఇంకొన్ని వాటర్ పడితే వాటర్ పోద్దాం. ఇది అన్ని ముక్కలన్నీ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వాటర్ కొంచెం ఎక్కువనే పోయాలి. ముక్కలన్నీ మంచిగా మెత్తగా కావాలి. ఇప్పుడు మనం వంకాయ కట్ చేసుకోవాలి కదా, ఇప్పుడు వంకాయ కూడా కట్ చేసేస్తున్నా.
అన్ని కూరగాయలు వేసి చేస్తున్నా. మస్తు టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పుచారు. ఇది దీని మీద కొంచెం లైట్గా మూత పెట్టుకోవాలి, లేకుంటే పొంగుతుంది. కొంచెం చిన్నగా బయటకు వదిలేసుకొని పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా వదిలేసుకొని పెట్టుకోవాలి. ఇది మరిగిన తర్వాత నేను చూపెడతాను. ఇట్లా మంచిగా మసలాలి. సైడ్కి అంతా వచ్చిందంతా ఇట్లా పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇది మసిలింది మంచిగా. ఇప్పుడు పోపు చేసుకుందాం మనం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ వేస్తా. చాలా టేస్ట్గా ఉన్నది పప్పుచారు మాత్రం. ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. ఇది బంద్ చేసి పక్క పెట్టుకుందాం. ఇది ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. ఇలా 2 ఎండిన కాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, సారీ ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి వేగాలి ముందుగా. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టుకుందాం. స్టవ్.
ఎల్లిపాయలు ఇట్లా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. దీనిలో కొంచెం ఇంగువ. కొంచెం పసుపు. ఇది ఒకసారి మంచిగా కలపాలి. ఈ వెల్లిగడ్డ కొంచెం మంచిగా వేగాలి, మంచి వాసన రావాలి. అప్పుడు దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా పోసుకుందాం. స్టవ్ బంద్ చేసి. సూపర్ టేస్టీగా ఉండే కమ్మని పప్పుచారు రెడీ. మా అమ్మ చేసిన విధంగా చేసిన పాతకాలం పద్ధతిలో ఈ విధంగా చేసుకోండి. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. Naganjali Chitti వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, subscribe.